హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం హైదరాబాద్కి దగ్గరలో చాలా తక్కువలో ఒక మంచి ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి సాయి ప్రజ్ఞ ఇన్ఫ్రా వారి ప్రాజెక్ట్ అనమాట. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారు. ప్రతి ప్లాట్కి ప్లాంటేషన్, వాటర్, ఎలక్ట్రిసిటీ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్కి పక్కనే ఇంకో ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నారు. ఆఫర్ కింద కేవలం గజం మూడు వేలకు మాత్రమే ఇస్తున్నారు. ఈ ఆఫర్ ఓన్లీ ఏప్రిల్ థర్టీన్త్ వరకే అనమాట. అంటే ఏప్రిల్ థర్టీన్త్ సండే వరకు. స్టార్టింగ్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి one twenty one square yards నుంచి కొనుక్కోవచ్చు. ప్రాజెక్ట్ లాంచింగ్ ఆఫర్ కింద గజం కేవలం మూడు వేలకు మాత్రమే ఇస్తున్నారు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కొందామని చూస్తున్న వాళ్ళకి, లేదా ఈ ప్రాజెక్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సైట్ విజిట్ చేద్దామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఫ్రీగా వీళ్ళు క్యాబ్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఈ ప్రాజెక్ట్కి ఎల్బీ నగర్ సెవెంటీ కేఎం ఉంటుంది, సాగర్ హైవే ఫైవ్ కేఎం ఉంటుంది, చింతపల్లి సాయిబాబా టెంపుల్ సెవెన్ కేఎం ఉంటుంది. అప్కమింగ్ త్రిబుల్ ఆర్ కేవలం ఫోర్ కేఎం మాత్రమే ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీ మీరు మిస్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి free site visit cab book చేసుకోండి. Thank you.